నమస్తే అండి, welcome to our channel AArle Village vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే, మా పిల్లలు వచ్చేసి అమ్మ నువ్వు కూడా ఒకసారి కేక్ చేసి పెట్టమ్మా అని అడుగుతుంటే నేను కూడా యూట్యూబ్లో చూశాను. ఎలా వస్తుందో చూద్దామా మరి కేక్. సో ఈరోజు వీడియో వచ్చేసి కేక్ చేయబోతున్నాను. ఇంట్లో ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నేను కూడా ఈ కేక్ రెసిపీ యూట్యూబ్లోనే చూశాను. కరెక్ట్గా వస్తుందా రాదా అనేది చూడాలి మరి. యూట్యూబ్లో చూసి కేక్ చేస్తున్నాను కాబట్టి చూద్దామా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనం కేక్ చేయాలి అనుకుంటే ఫస్ట్ అంటే ముందుగా చక్కెర అయితే ఒక గిన్నె చక్కెర మిక్సీ అయితే పడుతున్నాను, బాగా మెత్తగా పొడి. మనం ఏ గిన్నె అయితే తీసుకున్నామో చక్కెర అదే గిన్నెతో 2 గిన్నెలు మైదా పిండి తీసుకున్నాను. ఇక ఈ చక్కెర మెత్తగా పొడి అయింది కదా, ఈ పొడి వచ్చేసి ఒక గిన్నెలో వేసుకొని ఇంకా ఏదైతే గిన్నె తీసుకున్నామో మనము చక్కెర పట్టింది మిక్సీ గిన్నె, అదే గిన్నెలోకి 3 గుడ్లు వేసి మిక్సీకి మెత్తంగా పెట్టేసి ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న చక్కెర పొడి ఈ గుడ్లు బాగా మెత్తగా చక్కెర పొడి బాగా కరిగిపోయేలాగైతే కలుపుకోవాలి. ఇంకా మైదా పిండి వచ్చేసి 2 గిన్నెలు, ఒక చిటికెడు సాల్టు, చిటికెడు వంట సోడా, ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ వేసి మైదా పిండిలో వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ చక్కెర గుడ్డు మిశ్రమం వేసి బాగా కలిపాం కదా, అందులో ఈ మైదా పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత ఇంకా నెయ్యి ఒక 10 స్పూన్ల వరకు అయితే వేసాను. ఒకవేళ నెయ్యి లేకపోతే నూనె వేసుకోవచ్చు. ఇది వచ్చేసి వెనిలా ఎసెన్స్ వేసి ఒక 2 స్పూన్లు అయితే వేస్తున్నా. బాగా కలపాలి. ఇది కూడా వేసిన తర్వాత ఇక లాస్ట్గా టూటీ ఫ్రూటీ ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ టూటీ ఫ్రూటీ వేస్తే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, మా పిల్లలకి మరీ ఇష్టము ఈ టూటీ ఫ్రూటీ. ఇంకా మిశ్రమం అంతా కేక్ మిశ్రమం బాగా కలిపి పక్కన పెట్టేసి ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెకి నెయ్యి రాసి కొద్దిగా పొడిపిండి వేసి బాగా కలిపి ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మనం మైదాపిండి వేసిన పొడిపిండి వేసి పెట్టిన గిన్నెలో వేసి ఈ కేక్ మిశ్రమం ఒకసారి నీళ్ళకి వేసి కొద్ది కొద్దిగా అలా మెల్లగా కొట్టేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఒక 15 నిమిషాల ముందే పెట్టేసేయాలి. ఖాళీ కుక్కర్ అయితే అందులో మనం ఈ కేక్ బ్యాటర్ వేసిన గిన్నె ఉంది కదా, అందులో పెట్టేసి మూత పెట్టేసేయాలి. స్లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. ఇక ఒకసారి ఈ చాకు గుచ్చి చూశాను కదా, కొద్దిగా పిండి అయింది. మరి ఒకసారి 15 నిమిషాల తర్వాత చూస్తే కేక్ వచ్చేసి బాగా కరెక్ట్గా అయిపోయింది. చూడండి చాలా బాగా వచ్చింది కదా. ఇక 2 పీసుల కింద 3 పీసుల కింద కట్ చేసి ఇంకా చాక్లెట్ క్రీమ్ ఉంది, చాక్లెట్ క్రీమ్ మొత్తము రాసి నాకు వచ్చినట్లయితే నేను చేస్తున్నాను.
చూడండి, బాగా మెత్తగా అయితే వచ్చింది, చాలా కరెక్ట్గా వచ్చింది. ఇంకా మొత్తం అయితే చాక్లెట్ క్రీమ్ మొత్తం రాసి నేనైతే 3 పీసుల కింద అయితే వేసాను. ఇందులో చక్కెర సిరం కూడా వేస్తారంట, నేనైతే మర్చిపోయాను. ఇక లాస్ట్గా ఫైనల్గా ఇలా ఈ చక్కెర గుండ్లు వేస్తున్నాను. నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదండి, వీడియో చూసి నవ్వుకోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా మా షాహిద్ గాడికి అయితే ఎంత సంతోషంగా ఉన్నిందో ఈ కేక్ చేసింటే. కట్ చేస్తున్నాడు, ముందుగా కట్ చేసి నాకు తినిపించడానికి వచ్చేసాడు. వద్దులే నాన్న, నువ్వే తిను ఫస్ట్ అనేసి షాహిద్కే తినిపించాను. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.